నిజామాబాద్ పరిధిలోని కోరుట్ల నియోజకవర్గంలో జరుగుతున్న ఎన్నికలతీరునుBRS పార్టీ నిజామాబాద్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి జగిత్యాల జిల్లా అధ్యక్షుడు కల్వకుంట్ల విద్యాసాగర్ రావుతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును వినియోగించుకున్న ఓటర్లకు కృతజ్ఞతలు తెలియజేశారు. మహిళలు, పురుషులు, యువకులు ఉత్సాహంగా ఓటు వేశారని తెలిపారు. ఓటర్లు BRS పార్టీకి సంపూర్ణ మద్దతు ఇస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.
370, ఇప్పుడు 370 ఉన్నాయి సార్. 370 sir. No present.
Almost.
1040. 290.
ఇలా పట్టేస్తున్నా, మళ్ళీ చెక్ వస్తుంది. అప్పుడు తీస్తున్నా.
అలా
లేదు, లేదు,
క్యాండిడేట్ వస్తున్నారు.
సార్.
పోలింగ్ ప్రక్రియ చూస్తూ వస్తున్నాను. జగిత్యాల నుంచి చాలా బాగా పుంజుకుంటూ ఉంది. ఉదయం కొంత లేట్గా వచ్చిన దాదాపు 11 వరకు చాలా వరకు పోలింగ్ జరుగుతూ ఉంది. పోలింగ్లో పాల్గొనే మహిళలు కానీ, తర్వాత రైతులు కానీ, వీళ్ళందరూ కూడా ఎంతో ఉత్సాహంతో ఈ ఎన్నికల్లో పాల్గొంటూ ఉన్నారు. వాళ్ళ మనసులో ఉన్నటువంటి విషయం ఏంటంటే, మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏ విధంగా రైతాంగానికి, మహిళలకు, అదేవిధంగా అన్ని వర్గాల వాళ్ళకు ఏ విధంగా ఆర్థికంగా, వెల్ఫేర్ పరంగా, డెవలప్మెంట్ పరంగా బాగా చేసింది. మరి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాలు పూర్తి విఫలమైంది. పరిపాలన సత్తా లేకుండా అగమ్య గోచరంగా మారింది ఈ ప్రభుత్వం అనే విషయంలో 5 నెలల కాలంలో గ్రహించినటువంటి ప్రజలు మరి ఈరోజు మోసం చేసి, అడ్డమైన వాగ్దానాలు చేసి ప్రజలను మోసం చేసిన వ్యక్తులను గద్దె దించాలి లేదా తగిన గుణపాఠం చెప్పాలనే ఆలోచనతో ప్రజలు ఉన్నారు. మరి తప్పకుండా కేసీఆర్ వేసినటువంటి అభివృద్ధి మరియు సంక్షేమ ఫలాలు ఈ ప్రభుత్వం లేవు కాబట్టి మళ్ళీ కేసీఆర్ కావాలనేటువంటి ఆలోచనతో ప్రజలు ఈరోజు జరిగే ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి మరియు బీజేపీకి బుద్ధి చెప్తా ఉన్నారు. తప్పకుండా మేము విజయం సాధిస్తున్నా. మరి ఈ ప్రాంతంలో చాలా మంది కేంద్రం గురించి రాబట్టడం కొద్దిగా గతంలో ఉన్న విఫలమైంది కాబట్టి నేను గెలిచిన తర్వాత ఈ ప్రాంతానికి.